హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను బజార్కి అయితే వెళ్ళి పుట్టకొక్కులు అయితే తెచ్చాను ఫ్రెండ్స్. ఇవి ఎంత అనుకుంటున్నారు రేటు మీరు కామెంట్ చేయండి. ఒక్కొక్క కట్ట వంద రూపాయలంట. పది పుట్టకో ఒక్కోటి పది రూపాయల కంటే ఎక్కువే పడింది. దీంట్లో ఎన్ని ఉన్నాయి? ఖచ్చితంగా ఎనిమిది ఉన్నాయండి బుడాలు, ఎనిమిది పది ఉన్నాయి బుడాలు. కానీ ఒక్కోటి వంద రూపాయలంట. ఇవి రేటు పెచ్చో తక్కువో మీరైతే కామెంట్ చేయండి. ఏం చేద్దాం, సీజన్ కదా, చూద్దాము, ఒకసారన్నా సంవత్సరంలో ఒకసారన్నా తిందామని మూడు వందలు మూడు వందలు పెట్టి తెచ్చాము. ఇదైతే గ గట్టిగా తింటే ఒక్కళ్ళకి కూడా రాదు, సరిపోతుంది. పిల్లలకైనా కూడా పెద్దోళ్ళకైనా ఒక్కళ్ళకే సరిపోతుంది. కానీ ఏం చేద్దాం, తిందాంలే అని చెప్పేసి తీసుకొచ్చాను. ఈ రేటు ఎంత ఉంటాయో కామెంట్ చేయండి. తక్కువ అంటారా ఎక్కువ అంటారో కామెంట్ చేయండి. పల్లెటూరులో వాళ్ళకైతే పొలాల్లో ఊరికే దొరుకుతాయి, కానీ మా సిటీలో తప్పదుగా రేట్లు అన్నీ పెంచాయి. ఒక్కోటి వంద రూపాయలు, మూడు కట్టలు తెచ్చుకున్నాం. మీరు తిన్నారా ఈ ఈ సంవత్సరం? మీరు పుట్టకొక్కులు తిన్నారేమో నాకు కామెంట్ చేయండి. Okay bye. కదా మష్రూమ్స్ తెచ్చానని చూద్దాం రండి. వేడి వేడిగా రైసు, మష్రూమ్స్ కర్రీ కనిపిస్తూ వేడి వేడిగా మష్రూమ్ కర్రీ. మష్రూమ్స్ వెయ్యని అడగకాకండి, అవి ఎక్కడో ఒకటి ఉంటుంది. ఇది మష్రూమ్ కర్రీ, తినేద్దాం రండి, కుమ్మేద్దాం. యమ్మీ యమ్మీ మష్రూమ్ కర్రీ, నాటు పుట్టకొక్కులు. తొక్కలో ఇంగ్లీష్ తెగ మాట్లాడేవని కామెంట్స్ చేయకండి ఫ్రెండ్స్. నాటు పుట్టకొక్కులు చాలా రోజులు అయింది తినక. సరే అందరు తింటున్నారు కదా, ఏదో సంవత్సరానికి ఒకసారన్నా ట్రై చేద్దామని. అర్థమవుతుందా మీకు? బా ఇంకెందుకులే, మామూలుగా లేదు. సూపర్ ఉంది ఫ్రెండ్స్. దిష్టి మాత్రం పెట్టకండి. మీరు కూడా ఈ సంవత్సరం పుట్టకొక్కులు తిన్నారో లేదో కామెంట్ చేయండి. తింటే ఎంత పెట్టి కొన్నారనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే ఎంత పెట్టి కొన్నానో వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. పూర్తి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ లెవెల్, అంత బాగుంది.
Okay bye. Channel కానీ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫాలో అవ్వండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.